నమస్కారం. ఈరోజు జనవరి మూడు ప్రపంచంలోనే మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక మహిళ ఉపాధ్యాయురాలిగా జీవితాన్ని ప్రారంభించి సమాజ సంస్కరణ కోసం సంఘ సంస్కర్తగా పేరు పొందినటువంటి సావిత్రిబాయి పూలే జయంతి ఈరోజు. మరి ఈరోజు వారి గురించి, వారి యొక్క సేవల గురించి ఒక్కసారి మనం నెమరువేసుకుందాం, తెలుసుకుందాం. సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో జనవరి మూడో తారీఖుని నైరా నైరాన్ మహారాష్ట్రలో జన్మించారు. సాధారణంగా అప్పట్లో ఆడవాళ్ళు చదువుకోవడం కానీ బయటికి రావడం అనేది నిషిద్ధంగా ఉండేది. చాలా అంటే బయటికి రావటం అంటే చాలా అనేకమైన కట్టుబాట్లకి తెగించి వచ్చింది అని అనేవారు అన్నమాట. అందుకోసం అటువంటి పరిస్థితుల్లో వారు చదువుకుని, అంటే జ్యోతిరావు పూలే భర్త ప్రోద్బలంతో చదువుకుని ఉపాధ్యాయ శిక్షణ చేసి వారు మొట్టమొదటి భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా చరిత్ర సృష్టించారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలోనే జనవరి ఒకటో తారీఖుని పూణేలో ఒక బాలికా పాఠశాలని స్థాపించడం జరిగింది. మరి వారు సమాజంలోనేంటి స్త్రీలకి ప్రత్యేకంగా అనేకటువంటి మూఢాచారాలకి ప్రశ్నిస్తూ సమాజంలో ఉద్ధరణ కోసం, ముఖ్యంగా నిమ్న వర్గాల అభ్యున్నతి కోసం సమాజాన్ని ప్రేమిస్తూ స్త్రీల అభివృద్ధికి ప్రత్యేకంగా పెద్దపీట వేస్తూ వారి యొక్క పేరు గడించారు. అందుకోసమే మనకి భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలోనే ఒక పోస్టల్ స్టాంప్ని వారి గౌరవార్థం విడుదల చేయడం అనేది జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో. అంటే ఒక చాలా చారిత్రకంగా వారి వారి గురించి మరి ఎంత మన కొన్ని విషయాలని మనం చెప్పుకోవచ్చు తప్పదు, ఇంకంటే అది తెలుసుకోవాల్సింది. అంటే తెలంగాణలో కూడా వారికి బంధుత్వం ఉంది, బోధన దగ్గర వాళ్ళ చుట్టాలు ఉన్నారన్నమాట. అంటే అందుకోసమే తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తెలంగాణలో మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించారన్నమాట జనవరి మూడుని.
ఇంకేంటే ఒక మహిళ ఉపాధ్యాయురాలు అవడం అనేది భారతదేశంలో ఇప్పుడు మొట్టమొదటి మహిళగా మనం చెప్పచ్చు అన్నమాట. అందుచేత ఏంటంటే వారి సత్యశోధక్ అనే సమాజాన్ని ఒక సంస్థని కూడా ఆవిడ స్థాపించారు. అంటే మనకి ఎందుకు అంటే ఒక ఉపాధ్యాయురాలుగా కాదు, ఉపాధ్యాయునిగా కాదు, ఒక రచయిత్రగా, ఒక సంఘ సంస్కర్తగా, అంటే సంఘంలో ఉన్నటువంటి దురాచారాలను రూపుమాపడానికి, పురుషాధిక్య సమాజానికి ఎదురొడ్డి స్త్రీలలో కూడా శక్తి ఉంటుంది, స్త్రీలు దేనికి తీసిపోరు, మహిళల అభ్యున్నతి కోసం, మహిళల యొక్క విద్యాభివృద్ధి కోసం, మహిళల్లో ఒక రకమైన భాగస్వామ్యం చేయడం, సమాజ ఉద్ధరణ కోసం ఆవిడ కృషి చేసినటువంటి వీర వనితగా మనం చెప్పచ్చు. ఇంకో విషయం చెప్పంటారా, వారికి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేకి పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే ఆవిడ ఒక బ్రాహ్మణ వితంతువు యొక్క కొడుకుని దత్తత తీసుకున్నారు. అంతటి అంతే చాలా మంచి సరళమైన స్వభావం కలిగినటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక ఇంకో విషయం చెప్పంటారా, భర్త చనిపోయినప్పుడు ఆయన చితికి ఈవిడ నిప్పు పెట్టించింది మాట. అంతటి అంటే భర్త చితికే నిప్పు పెట్టిన మహిళగా చరిత్ర సృష్టించారన్నమాట. అంటే అంచితే సంఘ సంస్కర్తగా, స్త్రీ అభ్యుదయవాదిగా, స్త్రీల యొక్క విద్య కోసం ఆహార్యసం అహర్నిశం కృషి చేసిన వ్యక్తిగా వీరి యొక్క సేవలు మనం చెప్పాలి. ఇది ప్రేరణ. ఎందుకంటే మహిళా లోకానికి, మహిళల యొక్క మరి మన భా ఆంధ్రప్రదేశ్లో కూడా మహిళా విశ్వవిద్యాలయం ఉండడం, మహిళల స్కూల్స్ పెట్టడం, ప్రత్యేకంగా ఫిమేల్ లిటరసీకి పెద్దపీట వేయటం, గురుకుల పాఠశాలలు, గురుకుల జూనియర్ కళాశాలలు, ఈ గర్ల్స్కి ప్రత్యేకంగా డిగ్రీ కాలేజీలు పెట్టడం, గురుకులాలు కూడా ప్రత్యేకంగా పెట్టడం, ఇవన్నీ కూడా ఏంటంటే మహిళా అభ్యున్నతికి వారి యొక్క అటువంటి వారి యొక్క ఆలోచనలకి ప్రతిరూపంగా ప్రభుత్వాలు తీసుకున్న మంచి నిర్ణయం. అంటే మనకి ప్రత్యేకంగా మా తెలంగాణ ప్రభుత్వం మాత్రం అంటే తెలంగాణలో బోధనలో వారికి మా బంధువులు ఉండడం మూలాన్ని మరి నిజంగా చాలా ప్రేరణగా మరి అప్పుడు అక్కడ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని నుంచి మనకి జనవరి మూడుని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవటం అనేది జరుగుతుందన్నమాట, ప్రకటించారన్నమాట. అందుకోసం ఏంటంటే మరి దీ దీన్ని మన ఆంధ్రప్రదేశ్లో కూడా మన ఆంధ్రప్రదేశంలో కూడా మహిళా ఉపాధ్యాయులకే నిజంగా ఈరోజు వాళ్ళ యొక్క దినోత్సవంగా జరుపుకోవడంలో తప్పేమీ లేదు. ప్రభుత్వం ఇంకేంటే అనేకమైన రాయితీలు మహిళలకు ఇవ్వటం, ఉద్యోగ అవకాశాలు ఇవ్వటం, ఉపాధి అవకాశాలు ఇవ్వడం, అనేకమైనటువంటి సౌకర్యాలు కల్పించడం, వారికి ప్రత్యేకమైనటువంటి ఇన్సెంటివ్స్ ఇవ్వటం, వాళ్ళకి ప్రత్యేక సెలవులు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం ఒక రోజుతో వచ్చేవి కాదు. ఇలాంటి వారు సంస్కరణవాదులు ఉద్యమాల ద్వారా తీసుకొచ్చినటువంటి వాళ్ళు పొందినటువంటి ఒక ప్రివిలేజెస్ అన్నమాట. అందుకోసం ఏంటంటే మహిళలకి, మహిళా ఉపాధ్యాయులకి వారికి చెయ్యెత్తి నమస్కారం పెట్టాలి. నిజంగా వారికి వారి నిజంగా వారి యొక్క సావిత్రిబాయి పూలే జయంతిని మన మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం అనేది ఇది చాలా అర్థ అర్థవంతంగా ఉంటుందన్నమాట. వారిని స్త్రీ జాతిని, మహిళా జాతిని, మహిళా అభ్యున్నతికి కృషి చేస్తూ మరి వారికి వారి జయంతి సందర్భంగా సావిత్రిబాయి పూ పూలే గారికి పుష్పాంజలి ఘటిస్తూ మరి వారి ఇచ్చినటువంటి సందేశాన్ని మన అందరూ కూడా, మన యొక్క పురుషులు కూడా నిజంగా స్త్రీ బయటికి వెళ్ళింది అంటే చదువు ఉద్యోగం చేస్తారంటే పురుషుల యొక్క సహకారం లేనిదే, సా సాయం లేకపోతే చేయలేరు. అందుచేతే సమాజం మారింది, సమాజంలో వ్యక్తిత్వాలు మారాయి, మనుషుల యొక్క మనస్తత్వాలు మారాయి. మహిళాభ్యున్నతికి పెద్దపీట వేస్తూ వారిని గౌరవిస్తూ మనం ముందడుగు వేద్దాం. మీ doctor Chaganti Narasimharao, retired principal, B J P ధార్మిక శాల, రాజమండ్రి. నమస్కారం.